Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేస్తున్న వీడియో హోమ్ టూర్ అయితే చేసేస్తున్నాను. యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత చేద్దాం అనుకున్నానండి. బట్ చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారని ఇంకా చేశాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనకి విల్లా ఎంట్రన్స్లో ఒక చిన్న గార్డెన్ బెడ్ అయితే ఉందన్నమాట. సో ఇది వాకింగ్ ట్రాక్ పక్కన అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి కొన్ని రకాల మొక్కలైతే వేశాను. యాక్చువల్గా ఇది కమ్యూనిటీ ల్యాండ్ అన్నమాట. సో ఇక్కడ వాళ్ళు చెప్పిన మొక్కలైతే వేశారు. కొంచెం బాగా నీడొచ్చి పూల మొక్కల్లాగా వేశారండి. అండ్ అట్లానే మనకి చిన్న చిన్న క్రోటాన్ మొక్కలు కూడా గుబురు గుబురుగా వేశారు. సో గుబురుగా ఉంటే కొంచెం పాములు భయం ఎక్కువ ఉంది కదా ఇక్కడ అని చెప్పి, సో గుబురుగా అంతా రిమూవ్ చేయించేసేసి కొన్ని పూల మొక్కలు అట్లాగే ఫ్రూట్ ప్లాంట్స్ అయితే వేసేసా. అండ్ ఇప్పుడు కనకాంబరాలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, సమ్మర్ సీజన్ కదా. సో వంకాయ మొక్కలు, బంతినార్లు, పపాయ, మ్యాంగో, మల్బెర్రీస్ ఇట్లాంటివన్నీ కూడా ఇంకా ఈ ఫ్రంట్ బెడ్లో అయితే వేసేసాను. సో ఇట్లా వేయటం వల్ల మనకి ఫ్యూచర్లో తినడానికి అట్లాగే పూలు పెట్టుకోవడానికి ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇట్లా అయితే చేసేసా. నెక్స్ట్ ఇంకా ఇది నేమ్ ప్లేట్ అండి. నేమ్ ప్లేట్ పైన ఇక ఫోర్ పార్ట్స్ అయితే పెట్టా. సో ఇది ఫ్రంట్ గార్డెన్ అనమాట. ఫ్రంట్ గార్డెన్లో కొన్ని రకాల రోజెస్ ఇంకా క్రోటాన్స్ అంతా మిక్స్డ్ అయితే వేసేసాను. ఇదంతా నేను ఓవరాల్గా చూపించేస్తున్నానండి. ఆల్రెడీ నేను బిఫోర్ వీడియోస్లో షేర్ చేసి ఉన్నాను ఫ్రంట్ గార్డెన్లో మొక్కలు ఏమేమి ఉన్నాయని చెప్పి. అండ్ ఇక్కడ మనకి త్రీ టైప్స్ ఆఫ్ క్రీపర్స్ అయితే వేసా ఎంట్రన్స్లో. గార్లిక్ వైన్, సన్నజాజులు, మల్లెపూలు. సో మూడు కూడా తాళ్ళు కట్టేసి వదిలేసాము. అండ్ ఇక్కడ ఒక పప్పాయ చెట్టు అయితే ఉంది. ఇప్పుడిప్పుడు కాయలు అయితే వస్తున్నాయి. సో ఇదంతా కూడా ఫ్రంట్ గార్డెన్ అనమాట. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి సన్నజాజులు, మల్లెపూలు అన్నీ కూడా బాగా వస్తున్నాయండి. సో ఇదైతే ఫ్రంట్ గార్డెన్ ఏరియా. అండ్ మనకి front garden area left side home entrance అయితే స్టార్ట్ అయిపోతుంది.
మనకి
సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే వెహికల్ పార్కింగ్ అంతా కూడా లెఫ్ట్ గార్డెన్ ఏరియా ముందు పెట్టుకున్నామండి. అండ్ మనకి హోమ్ ఎంట్రన్స్ మాత్రం అంతా కూడా నేను క్రోటాన్స్ అండ్ అట్లాగే కొన్ని రకాల పూల మొక్కలతో అరేంజ్ చేసా. And front garden left view ఇట్లా అయితే ఉంటుంది మనకి. కొంచెం గ్రాస్ అక్కడక్కడ పెట్టేసేసి ఇంకా నేను మధ్యలో తాండూర్ స్టోన్స్ అయితే పెట్టేయమని చెప్పా. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడంతా కూడా మనకి ఎంట్రన్స్ అవుతూ ఉండంగానే మనకి ప్లాంట్స్ వెల్కమింగ్ చేస్తున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి నేను ఇట్లా అయితే పెట్టాను. యాక్చువల్గా ఈ స్టాండ్ అమెజాన్ స్టాండ్ నేను ఆల్రెడీ దీని మీద వీడియో కూడా చేశానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అండ్ ఇక్కడ కొన్ని క్రోటాన్స్ అట్లాంటివి పెట్టేసా. అండ్ ఇక్కడ coming to the shoe rack, ఇది కూడా అమెజాన్లో ఆర్డర్ చేసామండి అప్పుడు. సో వాల్నట్ షేడ్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మనకి అంత బ్రౌన్ షేడ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో మ్యాచ్ అవుతుంది అన్నట్టు వాల్నట్ షేడ్ అయితే తీసుకున్నాను. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ లెఫ్ట్ రైట్ రెండు ఫిలడాండ్రన్ ప్లాంట్స్ అయితే పెట్టేశాను ఎంట్రన్స్ దగ్గర. అండ్ ఇటువైపు చూస్తే మనీ ప్లాంట్ అండ్ కొన్ని రకాల సక్కలెంట్ వెరైటీస్, క్రోటాన్స్ అట్లాంటివి పెట్టేశాను. సో ఇదంతా కూడా ఇంటి ఎంట్రన్స్ అనమాట. సో ఇంటి ఎంట్రన్స్లో రెండు ఫిలడాండ్రన్ మొక్కలు అయితే పెట్టాను. సో అవి ఇప్పుడిప్పుడే బాగా అల్లుకోవడం స్టార్ట్ అయిందండి. సో నేను కాయిర్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా కట్టాను. మీకు నైట్ మోడ్లో కూడా ఒకసారి చూపిద్దామని నైట్ ఎట్లా ఉంటుందో చూపిస్తున్నా. నైట్ మోడ్లో కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుందని చెప్పి ఇట్లా కూడా చూపించానండి కొన్ని కొన్ని ఏరియాస్ మాత్రం. సో నైట్ మనకి ఇక్కడంతా కూడా చూడండి, ఆ లైట్ ఫోకస్ పడి మనకి చెట్ల మీద చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో అందుకనే నేను నైట్ ఒక్కసారి షూట్ చేద్దామని చెప్పి నైట్ కూడా షూట్ చేశాను. అండ్ మనకి చిన్న చిన్న పాట్స్ ఉన్నప్పుడు చాలా కేర్ఫుల్గా మనకి వాటరింగ్ అయితే ఇవ్వాలి. మనం ఎక్కువ పోయకూడదు, అలాగనే తక్కువ పోయకూడదు. మనకి జాలీలాగా ఒక పార్టిషన్ లాగా ఉంది కదండి. యాక్చువల్గా అది ఇంటీరియర్ కని చేయిస్తే అది సెట్ అవ్వలేదని చెప్పి ఇంకా అవుట్డోర్లో అయితే పెట్టేశామన్నమాట. సో గార్డెన్ ఏరియాకి హోమ్ ఎంట్రన్స్కి సెపరేషన్లా ఉంటుందని చెప్పి. Actually as per the builder plan ఇక్కడ మనం చూస్తున్న ఏరియా డ్రాయింగ్ రూమ్ అండి. సో మేము డ్రాయింగ్ రూమ్ని, లివింగ్ రూమ్ని సో రెండు కూడా క్లబ్ చేసేసాము. యాక్చువల్గా దానికి సెపరేషన్ ఒక వాల్ అయితే ఇచ్చారు, మేమైతే రిమూవ్ చేసేసాము. అది ఎందుకు రిమూవ్ చేసామో కూడా మీకు రీజన్ చెప్తాను. యాక్చువల్లీ ఇది డ్రాయింగ్ రూమ్ కదండి. సో యూజువల్లీ మనకి డ్రాయింగ్ రూమ్ అంటే ఫార్మల్గా ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూర్చోబెట్టడానికి అట్లా యూజ్ చేస్తాం ఆ స్పేస్. సో మాకు ఏమనిపించిందంటే మనకి ఫార్మల్గా వచ్చేవాళ్ళు ఎవరు ఉంటారులే, ఇన్ కేస్ అలా వచ్చినా కూడా గార్డెన్ ఏరియా ఉంది కదా, మరీ తెలియని వాళ్ళు వస్తే అని చెప్పి మేము living room and drawing room club చేసాము. దానికి ఇంకో రీజన్ ఏంటంటే మాకు పెట్ ఉన్నాడు కదండి ర్యాంబో. సో ఎక్కువ పార్టీషన్స్ ఉంటే స్పేస్ అనేది మనకి కొంచెం క్లమ్జీ అయిపోయినట్టు అనిపిస్తుంది అని చెప్పి మేము ఇంకా వాల్ అయితే రిమూవ్ చేసాము. అదొక రీజన్ అనమాట. సో ఈ టీవీ యూనిట్ దగ్గర ఒక విండో అయితే ఉంది. సో విండో కూడా మొత్తం ఈ వా మనకి వుడ్ ప్యానెల్స్ అయితే క్లోజ్ చేయించేసాము. దానికి రీజన్ ఏంటంటే మనకి లైటింగ్ ఆల్రెడీ మనకి ఫ్రెంచ్ డోర్ నుంచి ఎక్కువ వస్తుంది, ఎలాగో కార్నర్ బిట్టే కదా అని చెప్పి ఇంకా విండో అయితే మూయించేసాము.
సో ఇంకా డ్రాయింగ్ రూమ్ని లివింగ్ రూమ్ చేసేసాం కాబట్టి టీవీ యూనిట్ ఇక్కడే ప్లాన్ చేసేసి ఒక సోఫా పెట్టేసామన్నమాట ఇక్కడ. సో బ్యాక్ సైడ్ మనకి మీరు అబ్జర్వ్ చేస్తే సోఫా బ్యాక్ సైడ్ కూడా అంతా గ్రే కలర్ టైల్స్ అయితే యూజ్ చేసామండి. దానికి రీజన్ ఏంటంటే యూజువల్గా సోఫా బ్యాక్ సైడ్స్ ఏంటంటే మనకి బ్లాక్గా అయిపోతుంది కదా కొన్ని రోజులు పెట్టిన తర్వాత. సో ఆ ఇష్యూ రాకూడదని చెప్పి ఇంకా పర్మనెంట్గా ఉంటుందిలే అని చెప్పి ఇంకా టైల్స్ అయితే వేసేసాము. సో అది రీజన్. నెక్స్ట్ ఇంకా ఇక్కడ అటొక టీపై ఇటొక టీపై అయితే పెట్టాము. సో ఇది కనెక్టెడ్ టీపైస్ అండి, రెండు కూడా మిక్స్ అయి ఉంటుంది. సో లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి పెట్టాము due to space constraint. So ఇది మొత్తం కూడా లివింగ్ రూమ్ కింద వస్తుంది. సో మధ్యలో ఇంకా ఏమి పెట్టలేదండి, ఇంకా కొంచెం స్పేషియస్గా ఉండాలి అన్న ఉద్దేశంతో ఇంకా ఎక్కువ ఎక్కువ థింగ్స్ పెట్టి ఇంకా క్లమ్జీ చేసి ఉన్నది కొంచెం చిన్నదే. యాక్చువల్గా ఇది two thousand two hundred S F T G plus one. So ఎందుకు అన్నెసెసరీగా మళ్ళీ థింగ్స్ పెట్టి మళ్ళీ దాన్ని క్లమ్జీ చేయడం ఎందుకులే అనేసి ఇంకా ఇట్లా అయితే వదిలేసాము. మీరు మొత్తం అబ్జర్వ్ చేస్తే only beige, grey and white కాంబినేషన్లోనే ఉంటుంది ఇంటీరియర్స్ అంతా కూడా. సో టోటల్లీ ఇది మా చాయిసే అండి, ఇట్లా ఉండాలి అనుకోవటము. సో లైట్ కలర్స్ ప్రిఫర్ చేసాము. సో డార్క్ కలర్స్ ఇంటీరియర్స్తో కొన్ని టైప్స్ ఆఫ్ ఇష్యూస్ వస్తాయి, అవి నేను ఫ్యూచర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను మీకు. So actually dining six chairs వచ్చింది, ఫోర్ చైర్స్ అక్కడ వేసాము అండ్ టూ చైర్స్ వచ్చి ఇంకా లివింగ్ రూమ్లో వేసేసామన్నమాట. అండ్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే సింగిల్ మార్బుల్ స్టోన్ మీద వినాయకుడిని అయితే కార్వింగ్ చేశారు. ఇది చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. దాంట్లో కాస్ట్ కూడా బాగానే అనిపించింది. ఇది ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ అరౌండ్ పడింది. బట్ కార్వింగ్ చాలా బాగుంది. అండ్ ఇది స్పెషల్ అట్రాక్షన్ కింద కూడా ఉందన్నమాట. ఇంటికి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు అడుగుతారు ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. అండ్ బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి వినాయకుడు బ్యాక్ సైడ్ ఇట్లా లైన్స్ లైన్స్లా ఇచ్చాం కదా ఇంటీరియర్స్. యాక్చువల్లీ అది పిల్లర్ అనమాట. సో పిల్లర్ని కవర్ చేయడానికి నేను ఇట్లా ప్లాన్ అయితే చేశాను. నాకు పిల్లర్ నాకు ఇంట్లో అలా పిల్లర్ కనిపిస్తే నచ్చలేదు. సో ఎట్లాగన్నా వుడ్ ప్యానెల్తో కవర్ చేసేద్దామని అట్లా చేసా. అండ్ ఆ పిల్లర్ పక్కన కొంచెం గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్ యాక్చువల్గా అక్కడ వాల్ ఇచ్చారు బిల్డర్ వాళ్ళు, మేమైతే రిమూవ్ చేయించాము. ఎందుకు రిమూవ్ చేయించామంటే మెట్లు దిగ్గానే మనకి డైరెక్ట్ కిచెన్లో వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి అట్లా చేసామన్నమాట. అదొక రీజను. అండ్ ఇక్కడ నేను కొన్ని టైప్స్ ఆఫ్ ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టాను. నా ప్రీవియస్ వీడియోస్ వాచ్ చేసే వాళ్ళకి ఇవన్నీ తెలి చూసే ఉంటారు, ఇండోర్ ప్లాంట్స్ ఏమేమి ఉన్నాయి, ఎట్లా మెయింటైన్ చేస్తాను ఏంటి అని చెప్పి. ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫాలో అయితే కనుక please watch my previous videos. ఇక్కడ సింపుల్గా two and half feet partition అయితే పెట్టేశామన్నమాట. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కుకు క్లాక్, ఇది మేము యూరోప్ ట్రిప్ వెళ్ళినప్పుడు స్విట్జర్లాండ్లో అయితే పర్చేస్ చేసాము లూసన్లో. అండ్ చాలా బాగుంటుందండి ఇది. వన్ అవర్కి వన్ అవర్కి మనకి కుక్కు బయటకు వచ్చి సౌండ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా చిన్నప్పటి నుంచి మనం చూస్తూ ఉంటాం కదా. సో అది ఎట్లాగైనా పర్చేస్ చేయాలని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు గుర్తుగా తీసుకున్నాము. సో అదైతే అక్కడ వుడ్ ప్యానల్ మీద కొంచెం మనకి ప్లెయిన్‌గా ఉంది కదా అని చెప్పి అక్కడ పెట్టేసాము. నెక్స్ట్ ఇంకా ఒక్కసారి మనకి ఈ లెఫ్ట్‌లో ఫ్రెంచ్ డోర్ ఓపెన్ చేయగానే గార్డెన్ అయితే ఉంటదనమాట. సో, ఆల్రెడీ వా నా ఛానల్ చూసే వాళ్ళకి అందరికీ ఐడియా ఉందండి. బట్ కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ ఐడియా ఉండదు కదా అని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. సో, నైట్ వ్యూ చూపిస్తాను అండ్ అట్లనే మీకు మార్నింగ్ వ్యూ కూడా ఎట్లా ఉంటుందో చూపిస్తాను. సో, ఇది నైట్ వ్యూ అనమాట. సో, అక్కడక్కడ ఫోకస్ లైట్స్ ఇచ్చాము. అండ్ కొన్ని క్రీపర్ ప్లాంట్స్ ఉంటుంది, హ్యాంగింగ్ ప్లాంట్స్ ఉంటుంది. ఒక్కసారి మీరు మొత్తం కూడా ఒకసారి చూసేయండి. అండ్ రీసెంట్‌గా మన గార్డెన్‌లో పెబుల్స్ కూడా వేశాను. ఈ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. అండ్ పెబుల్స్ వేసిన తర్వాత గార్డెన్ లుక్ చాలా చేంజ్ అయిపోయింది. అండ్ మనకి ఇక్కడ ఒక పనస చెట్టు, ఇలాగ కొంచెం మధ్యలో ఫ్రూట్ ప్లాంట్స్ అట్లాంటివి ఇచ్చేసాం. అండ్ లైట్స్ వేసిన తర్వాత చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా అనిపిస్తుందో. అండ్ మధుమాలతి సమ్మర్ వచ్చింది కదా, సో బ్లూమ్ అవ్వడం స్టార్ట్ అయింది.
గార్డెన్ కనుక ఎవరన్నా కొత్తగా ప్లాన్ చేసుకుంటున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఎక్కువ సోలార్ లైట్స్ ప్రిఫర్ చేయండి. మనకి వైరింగ్ లైట్స్ ఉంటే కనుక మీరు మీటర్స్ ఏదైతే ఉంటుందో మనకి మెయిన్ మీటర్కి కనెక్షన్ కాకుండా గార్డెన్కి సెపరేట్ మీటర్ కనెక్షన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కువ సార్లు మనకి డ్రిప్పింగ్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ ప్రాబ్లం రాకుండా ఉండటానికి అట్లా చేయండి.
యాక్చువల్‌గా టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్‌కి కొంచెం చిన్న గార్డెన్ వస్తుంది. ఇది కొంచెం మనకి కార్నర్ బిట్ అవ్వటం వల్ల, ఎక్స్ట్రా బిట్ ఉండటం వల్ల మనకి three not seven square yards అయితే ఉంది. దానివల్ల గార్డెన్ ఏరియా కొంచెం ఎక్కువ వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే మనకి కార్నర్ విల్లా కాబట్టి పక్కన కొంచెం పార్క్ స్పేస్ కూడా ఉందన్నమాట. సో ఆ పార్క్ స్పేస్ కూడా యూస్ చేసుకుంటామండి. సో ర్యాంబోని ఆడించడానికి అప్పుడప్పుడు మేము షటిల్ ఆడుతూ ఉంటాం ఈ ఏరియాలో. సో ఇది కొంచెం బెనిఫిట్ అయింది కార్నర్లో ఉండటం వల్ల. అండ్ కమ్యూనిటీలో కూడా ఇప్పుడు మార్చ్ సీజన్ అవ్వటం వల్ల అన్నీ బ్లూమింగ్ స్టార్ట్ అయిందండి. సీజనల్ ఫ్లవర్స్ వచ్చే ప్లాంట్స్ అయితే వేశారు కమ్యూనిటీలో. అండ్ అవి సీజనల్ ప్రకారంగా బ్లూమ్ అవుతూ ఉన్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ అండ్ మనకి రైట్ సైడ్ కొంచెం హ్యాంగింగ్ పాట్స్, ఇట్లాంటి లైట్స్, లాంతర్ లైట్స్ అంటారు కదా, అట్లాంటివి అయితే కొన్ని పెట్టాను. ఇట్లాగా పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం ఆ లుక్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. గార్డెన్స్ ఉన్నప్పుడు మనకి లైటింగ్స్తో ఒక లుక్ ఉంటుంది అండ్ ప్లెయిన్గా ఇంకో లుక్ ఉంటుంది. ఒకసారి మీకు మార్నింగ్ వ్యూ కూడా చూపించేస్తాను. సో మార్నింగ్ వ్యూ ఇట్లా ఉంటుందన్నమాట. సో మనకి do French door open చేయగానే మధుమాలతి క్రీపర్ ఎంట్రన్స్లో కనిపిస్తుంది. అండ్ అక్కడ తీసుకున్న ఆర్చ్ ఉంది చూసారా, ఇట్లాగా బొగెన్ విల్లా వేసిన ఆర్చ్, అది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. సో ఇక్కడ కమ్యూనిటీలో కూడా ఎల్లో ఫ్లవర్స్ బ్లూమ్ అవుతుంది చూసారా, పింక్ ఇట్లాంటివన్నీ కూడా బాగా బ్లూమ్ అవుతుంది. అవన్నీ కూడా పైనుంచి బాల్కనీస్లోంచి చూసినప్పుడు చాలా మంచి వ్యూస్ ఉంటాయండి. సో నేను బాల్కనీస్ కూడా అన్నీ ఓపెన్ చేసి మీకు పైకి వెళ్ళినప్పుడు చూపిస్తాను ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పి.
అండ్ నిజంగా చాలా బాగుంటుందండి. అన్ని బాల్కనీస్ నుంచి మంచి వ్యూ ఉంటుంది. మార్నింగ్ లేసిన తర్వాత అన్ని విండోస్ ఒకసారి ఓపెన్ చేసి చూసినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మనకి ఇంటి వెనకాల చిన్న యూటిలిటీ స్పేస్ అయితే ఇచ్చారండి. వెస్ట్ ఫేస్ కాబట్టి కొంచెం పెద్దగానే ఇచ్చారనమాట. యూటిలిటీ ఏరియాలో డస్ట్ బిన్స్, కంపోస్ట్ బిన్స్ అట్లాంటివన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఈసారి నేను గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ కూడా ప్లాన్ చేశాను. సో బీర ఆల్రెడీ అల్లుకోవడం స్టార్ట్ అయింది. బీర, కాకరకాయ, పొట్లకాయ పెట్టాను. బట్ పొట్లకాయ అల్లుకోలేదు, జర్మినేషన్ అవ్వలేదండి, ఎందుకో తెలీదు. ఎర్ర తోటకూర ఇట్లాంటివన్నీ పెట్టా. అండ్ పుదీనా కూడా చాలా వచ్చింది గార్డెన్లో. మీకు కమింగ్ వీడియోస్లో ఒక్కొక్కటి షేర్ చేస్తూ ఉంటాను. సో ఇదండి. సో మార్నింగ్ వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ చాలామందికి నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది గార్డెన్ ఇట్లా ఉంటుందని. కొంచెం మేకోవర్స్ చేసిన తర్వాత నేను చాలా రోజుల తర్వాత గార్డెన్ చూపిస్తున్నాను మళ్ళీ మొత్తం ఎట్లా ఉందో. సో పువ్వులన్నీ కూడా అయిపోయిందండి బెడ్స్లో. సో అందుకని కొంచెం బోసిగా ఉంది. ఇంకా పువ్వులు మళ్ళీ బంతినార్లు అవన్నీ పెట్టా. ఇంకా అవి మళ్ళీ బ్లూమింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ బాగుంటుంది. అండ్ ఇక్కడ క్రీపర్స్ అయితే నైట్ టైం మీరు చెప్పాను కదా మధుమాలతి బాగా స్మెల్ వస్తుందని. యాక్చువల్గా మార్నింగ్ టైమింగ్స్లో కూడా వస్తుంది కానీ బట్ నైట్ టైమింగ్స్లో చాలా బాగా వస్తుందండి స్మెల్, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట అక్కడ కూర్చున్నప్పుడు. అండ్ ఎవ్రీ కార్నర్ దగ్గర ఇట్లాగా మనకి కొంచెం స్పేస్ అయితే వదిలారండి. ఎందుకంటే క్రాస్ బిట్స్ రావటం వల్ల ఇట్లాగా లాన్ స్పేస్ అయితే ఇచ్చారనమాట ప్రతి కార్నర్ బిట్ విల్లాస్కి. గార్డెన్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే డైనింగ్ ఏరియా చూసేద్దాము. సో డైనింగ్ ఏరియా కూడా మొత్తం వైట్ అండ్ గ్రే కాంబినేషన్ మాత్రమే ఉంటుంది. అండ్ మనకు అక్కడ కబోర్డ్స్ ఏదైతే ఉందో దానికైతే బీజ్ అయితే ఇచ్చామన్నమాట. సో ఈ బీచ్కి మ్యాచ్ అయ్యేలాగా అక్కడక్కడ మేము కొన్ని బ్రాస్ ఐటమ్స్ అయితే పెట్టాము. దానివల్ల కొంచెం లుక్ అయితే ఎన్హాన్స్ అయింది. అండ్ ఇది కూడా మార్బుల్ తీసుకున్నామండి. గ్లాస్ అస్సలు ప్రిఫర్ చేయొద్దు, మనకి తుడుచుకోవడం చాలా పని. మార్బుల్ కొంచెం క్లాసీగా ఉంటుంది చూడటానికి, అట్లాగే కొంచెం మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది, రిచ్ లుక్ అనిపిస్తుంది. ఇంతకుముందు గ్లాస్ ఉండేది. సో గ్లాస్ ఉన్నప్పుడు చాలా చిరాగ్గా అనిపించేదండి. మరకలు ఎక్కువ పడుతూ ఉంటుంది కదా గ్లాస్ మీద, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇది కూడా క్లీన్ చేయాలి, బట్ మనకి ఇది క్లీన్ చేసిన తర్వాత చాలాసేపు మనకి నీట్గా కనిపిస్తుంది. బట్ గ్లాస్ అట్లా కాదనమాట. అండ్ మనకి డైనింగ్ సెక్షన్ దగ్గర ఒక చిన్న విండో అయితే ఇచ్చారు. సో ఈ విండోకి మనకు ఓపెన్ చేస్తే మనకి గార్డెన్ వ్యూ అయితే ఉంటదన్నమాట. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుందండి. ఎప్పుడైనా మనం అక్కడ కూర్చొని లంచ్ ఆర్ డిన్నర్ చేస్తున్నప్పుడు ఆ విండోలో నుంచి చూస్తే గార్డెన్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇదొకటి నాకు బాగా నచ్చుతుంది. యాక్చువల్గా మనకి ఎంటర్ అవుతుండగానే మనకి లాస్ట్ లెఫ్ట్లో పూజ రూమ్ అయితే మనకి ఇచ్చారనమాట. యాక్చువల్లీ బిల్డర్ ఇచ్చిన ప్లాన్ ప్రకారం పైన ఉంటుంది పూజ రూమ్. బట్ కొంతమంది ఏం చేశారంటే కింద పెట్టుకున్నారు, మేమైతే పైనే పెట్టుకున్నామండి. అండ్ ఈశాన్య మూలలో చిన్నది ఉండాలి కాబట్టి ఒక చిన్నది కూడా మళ్ళా కింద కూడా పెట్టామన్నమాట.
అండ్ మీకు ఇప్పుడు చూపిస్తున్న ఈ బుద్ధుడి వాల్ ఎంట్రన్స్‌లో మనకి ఎంటర్ అవుతుండగా ఇంటి లోపలికి మనకి ఈ వాల్ బాగా హైలైట్‌గా కనిపిస్తది. సో, ఈ వాల్‌ని ఎలా అయినా హైలైట్ చేయాలని చెప్పి ఇట్లా అయితే ప్లాన్ చేసాము. ప్లాంటర్స్ కానీ, బుద్ధ కానీ అన్నీ కూడా బ్రాస్ ఐటమ్సే తీసుకున్నామండి. సో, బ్రాస్‌లో మనం డైరెక్ట్‌గా పాట్స్ పెట్టలేం కాబట్టి పాట్ ఇన్ పాట్ మెథడ్‌లో నేను ప్లాంట్స్ అయితే పెట్టా. కొన్ని న్యాచురల్, కొన్ని ఆర్టిఫిషియల్ అయితే పెట్టాను. అండ్ ఇక్కడ ఒక ఫోకస్ లైట్ అయితే ఇచ్చామన్నమాట. సో that night time ఏంటంటే బుద్ధుడి మీద ఫోకస్ అనేది పడి అండ్ మనకి ఓన్లీ ఈ ఒక్క లైట్ వేసినా కూడా నైట్ చాలా బాగా అనిపిస్తుందండి. సో ఇట్లా అయితే ఉంటుందన్నమాట లుక్. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగుంటుందండి. మనకి డైరెక్ట్గా చూసినప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంది. మీకు వీడియోలో ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ బయట మాత్రం చాలా బాగుంటుంది. అండ్ బ్రాస్ ఐటమ్స్ కొంచెం మెయింటెనెన్స్ అయినా కానీ దాని లుక్ దానికే ఉంటుంది అనిపిస్తుంది నాకు. అండ్ ఇది టోటల్గా మనకి డైనింగ్ స్పేస్. నెక్స్ట్ ఇంకా మనం కిచెన్ ఏరియాకి వచ్చేద్దాము. సో డైనింగ్ స్పేస్ పక్కనే కిచెన్ ఏరియా ఉంటుంది. అండ్ ఇది ఓపెన్ కిచెన్ అండి. అండ్ అట్లానే ఇక్కడ మనకి బిల్డర్ మెయిడ్ రూమ్ అట్లనే వాళ్ళకి వాష్రూమ్ అంతా ప్రొవైడ్ చేశారు. బట్ మాకు అంత నెసెసిటీ లేదు ప్రెజెంట్ అని చెప్పి రిమూవ్ చేయించేసాము. అండ్ కిచెన్ కూడా చిన్నదిగా అనిపించింది, ఎందుకులే మళ్ళా అని చెప్పి ఇంకా రిమూవ్ చేయించేసాం అనమాట. కిచెన్ కూడా అంతా గ్రే అండ్ వైట్ థీమ్లో వెళ్ళాము. అండ్ ఎక్కడ కూడా కలర్స్ డీవియేట్ అవ్వకుండా చూసుకున్నామండి.
కిచెన్
అయితే పైన పైన చూపించేస్తున్నానండి. ఇంకా ఎలాబొరేటెడ్గా కావాలి అంటే నా కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. నేను నెక్స్ట్ టైం కిచెన్ టూర్ అయితే మీకు వీడియో పోస్ట్ చేస్తా. అండ్ అక్కడక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అట్లాంటివి అయితే ఇచ్చేసాను. అండ్ మనకి కిచెన్లో న్యాచురల్ ఫుల్గా మనం ప్లాంట్స్ మెయింటైన్ చేయాలంటే కొంచెం టఫ్ పార్టే అండి. అందుకే ఇంకా ఆర్టిఫిషియల్ అయితే ప్రిఫర్ చేశాను. సో ఆర్టిఫిషియల్ కూడా మనకి డస్ట్ అది అక్యుములేట్ అవుతూ ఉంటుంది. But it's okay. మనకి ఎండ తగలదు కదా ఆ ఏరియాలో, కొంచెం ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ చిన్న బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అయితే ఇచ్చేసామన్నమాట. ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అనే కంటే మల్టీపర్పస్గా యూస్ చేస్తున్నామని చెప్పొచ్చండి. వెజిటేబుల్ కటింగ్కి కానీ, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కానీ, వాటర్ ఫిల్టర్ చిన్నదైతే కొన్నాము. సో వాటికైతే యూస్ చేస్తున్నాము. బ్రేక్ఫాస్ట్ కౌంటర్కి కొంచెం మనకి హైట్ ఉన్న చైర్స్ పెట్టుకోవాలి కదా, సో మాకు అంత కన్వీనియంట్ లేదు. సో అందుకని అయితే మేమైతే ప్రిఫర్ చేయలేదు. ఓన్లీ షో పర్పస్గా కూడా పెట్టుకోవచ్చు. ఇలా స్పేస్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ దానికి మెయింటెనెన్స్ చేయాలి, ఇవన్నీ ఎందుకని చెప్పి ఇంకా అవాయిడ్ అయితే చేసేసాను అనమాట.
మనకి లెఫ్ట్కి వెళ్తుండగా మనకి స్టేర్ కేస్ పక్కన లిఫ్ట్ అయితే ప్లాన్ చేసామన్నమాట. లిఫ్ట్ కోసం ఎవరికన్నా డీటెయిల్స్ కావాలి అంటే కనుక నేను ఫుల్ లెంత్ వీడియో అయితే చేసేసా, చెక్ చేయండి. అండ్ రైట్ సైడ్ షింక్, అట్లాగే స్టేర్ కేస్ కింద చిన్న స్టోర్ రూమ్ లాగా కొంచెం అరేంజ్ చేసుకున్నాము. యాక్చువల్గా స్టోర్ రూమ్ ఎక్కడా ఇవ్వలేదండి, ఇంకా అందుకని ఏదైనా ఒక ఏరియా ఉంటే బెటర్ కదా. అండ్ క్లోజ్ అయిపోతే కూడా స్టేర్ కేస్ కింద బెస్ట్ కదా, ఎందుకు డస్ట్ అక్యుములేట్ అవుతూ ఉంటుంది అది క్లీనింగ్ మళ్ళీ అని చెప్పి ఇంకా క్లోజ్ డోర్స్ ఒకటి పెట్టేసేసి లోపల లైట్ ఒకటి పెట్టేసాము. ఇంక ఇది స్టోర్ రూమ్ కింద యూజ్ చేసుకున్నాం అనమాట.
స్టెయిర్ కేస్ కింద. ఇదొక బెనిఫిట్ అండి ఇలా పెట్టుకోవడం వల్ల. అండ్ మీకు షింక్ దగ్గర చూస్తే మొత్తం కూడా రాక్ టైల్స్ అయితే ఇచ్చేసాము. ఇదే రాక్ టైల్స్ నేను బుద్ధుడి బ్యాక్ సైడ్ కూడా ఇచ్చానండి గార్డెన్ ఏరియాలో. సో మనకి టైల్స్ కూడా ఇన్ని టైల్స్ తీసుకోవాలి అని ఉంటుంది కదా, సో ఎక్కువ తీసుకుంటే మనకి కాస్ట్ తక్కువ పడుతుంది.
యాక్చువల్లీ బిల్డర్ హ్యాండ్ వాష్‌కి సెపరేట్‌గా సింక్ ఏమి ఇవ్వలేదండి. అయితే మేము ఏం చేసామంటే పౌడర్ రూమ్ ఎంట్రన్స్ చేంజ్ చేసేసి ఆ వాల్‌ని ఇంకా కొంచెం ప్లంబింగ్ వర్క్ చేంజ్ చేసేసి హ్యాండ్ వాష్‌కి స్పేస్ అయితే క్రియేట్ చేసాము. సో పౌడర్ రూమ్ ఎంట్రన్స్ ఇటువైపుకు పెట్టేసాం కదా. Right side guest room with attached bathroom అయితే ఉంటుందన్నమాట. ఈ రూమ్ అస్సలు ఎక్కువ యూస్ చేయమండి.
పెద్దగా మెయింటెనెన్స్ కూడా చేయమన్నమాట. ఏదో ఒక బెడ్షీట్ వేసి అట్లా వదిలేస్తాము. అండ్ పెద్దగా మెయింటెనెన్స్ చేయము. ఇక్కడ వాక్యూమ్ క్లీనర్, ఛార్జర్ అలాంటివి అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. చాలా రేర్గా యూజ్ చేస్తాను. సో అందుకే మీకు పెద్దగా చూపించలేదు ఆ రూము. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ ఫ్లోర్లో మనకి పూజా రూము అండ్ అట్లానే office room, children bedroom and మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో మెట్లు ఎంటర్ అవుతుండగానే లాంజ్ ఏరియాని మేము ఇంకా పూజ రూమ్ లాగా చేసుకున్నామండి. యాక్చువల్గా ఓపెన్ పూజ రూమ్ అనమాట. దీనికి క్లోజ్డ్ డోర్స్ అట్లాంటివి ఏమీ పెట్టలేదు. అండ్ దీనికి బ్యాక్ కూడా టైల్స్ వేసామన్నమాట. లుక్ ఎన్హాన్స్ అవుతుంది. అండ్ అట్లానే మనకి ధూపాలు దీపాలు కొంచెం ఎక్కువ పెడుతూ ఉంటాం కదా, సో వాల్ బ్లాక్ అవ్వకుండా ఉండటానికి ఇట్లా అయితే ప్లాన్ చేసాము. యాక్చువల్గా ఈ ఫోటో గురించి డీటెయిల్డ్గా మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి చూడాలి అనుకుంటే దీనికోసం కూడా నేను ఒక ఫుల్ లెంత్ వీడియో అయితే చేశానండి, చెక్ చేసేయండి. అండ్ ఈ బ్రాస్ ఐటమ్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. సో మనకి ఎంటర్ అవుతున్నప్పుడు ఒక విండో అబ్జర్వ్ చేశారా? సో ఒక విండో అయితే పెద్దది ఇచ్చారండి ఇక్కడ. సో మనకి ఇది విండో ఓపెన్ చేస్తే మనకి గార్డెన్ అండ్ మనకి కార్నర్ బిట్ కాబట్టి మెయిన్ రోడ్ కూడా కనిపిస్తుంది. అండ్ మీకు లెఫ్ట్ ఒక వాల్ అయితే ఉందన్నమాట. యాక్చువల్లీ లాంజ్ మనకి పెద్ద స్పేస్ ఉంటుందండి. అయితే మేము పెద్ద స్పేస్ ఎందుకు అంత యూటిలైజేషన్ ఏముంటుందిలే అని చెప్పి మధ్యలో ఒక వాల్ కట్టించి సపరేట్గా ఒక ఆఫీస్ రూమ్ అయితే చేయించుకున్నాము. సో ఇప్పుడు ఎక్కువ వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఉంటున్నాయి కదా, సో ఇంట్లో వర్క్ చేయడం చేయాలి అనుకున్నప్పుడు కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి అట్లా ప్లాన్ చేసుకున్నాము. ఈ పూజ రూమ్కి ఆఫీస్ రూమ్కి ఒక పార్టీషన్ చేయించామని చెప్పాను కదా, సో అక్కడైతే వాల్ పార్టీషనే ఉంటుందండి. సో వుడ్ పార్టీషన్ కాదనమాట. సో వాల్ ఉంటే బాగోదు కదా అని చెప్పి ఇంకా అక్కడ షటర్ స్టాక్లో ఒక ఫోటో కాపీ చేసి ప్రింట్కి ఇస్తే క్యాన్వాస్ ప్రింట్ అయితే తీసి ఇచ్చారు ఇంటీరియర్స్ వాళ్ళు. అండ్ నెక్స్ట్ మనకి పూజ రూమ్ విండో నుంచి ఈ వ్యూ అయితే ఉంటుంది.
ప్రపంచ దేశాలు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఇంటిలో ఉన్నంత కన్వీనియంట్ మనకి ఎక్కడా ఉండదండి. అది చిన్నిల్లైనా కావచ్చు, పెద్దిల్లైనా కావచ్చు.
ఎందుకో తెలీదు, మనకి ఇంకా ఇంటికి వచ్చామంటే అబ్బా ఈరోజు ఇంకా ఇంటికి వచ్చేసాము, ప్రశాంతంగా పడుకోవచ్చు అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. నాకే కాదు, నాకు తెలిసి వీడియో వాచ్ చేసే వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు కూడా నాలా ఫీల్ అయితే కామెంట్ చేసేయండి.
అండ్ మనకి lounge right side children bedroom అయితే ఉంటుంది. And left side master bedroom ఉంటుందన్నమాట. సో మనకి ఇప్పుడు చూపించేది నేను సిబిఆర్. సో సిబిఆర్లో సీలింగ్కి ప్లెయిన్ సీలింగ్ ఇచ్చేసి ప్రొఫైల్ లైట్స్ అయితే ఇచ్చేసామన్నమాట. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ టాప్ మనకి సీలింగ్ నుంచి కింద వరకు ఉంటుంది కబోర్డ్స్. సో ఇదొక ప్యాటర్న్ అండి. సో ఇట్లాగా మనకి ఒక వాల్ పేపర్ ఇచ్చేసేసి బ్యాక్ సైడ్ కూడా షటర్ స్టాక్లోనే ఇది కూడా ప్రింట్ తీసి కార్ది క్యాన్వాస్ ప్రింట్ అయితే ఇచ్చేసాము. సో వాల్ పేపరు గ్రే తీసుకొని దానిపైన మనకి కొంచెం వింటేజ్ లుక్ రావడానికి ఇట్లా అయితే ఇచ్చామన్నమాట. సో మొత్తం కూడా ఇది కూడా గ్రే అండ్ లైట్ కాంబినేషన్స్తోనే ఉంటుందండి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది యాక్చువల్లీ మనకి డ్రెస్సింగ్ ఏరియా అనమాట. సో డ్రెస్సింగ్ ఏరియాని కూడా మేము మ్యాక్సిమం యూటిలైజ్ చేయాలి అని చెప్పి ఇక్కడ ఏం చేసామంటే వాషింగ్ మిషన్ పైన ఉంటే బెటర్ కదా, పద్దాక కిందకి వెళ్తే మళ్ళీ క్లాత్స్ అన్నీ మడత పెట్టుకొని పైకి తీసుకురావాలి, ఇవంతా తలనొప్పి అని చెప్పి ఇంకా వాషింగ్ మిషన్ ఇక్కడ ప్లాన్ చేసేసాను. సో మనకి బాల్కనీలో పుల్లీస్ పెట్టించేసుకున్నాను అనమాట. అండ్ ఇది సిబిఆర్. అండ్ సిబిఆర్లోనే చిన్నది ఒక స్టాండ్ లాగా చేయించానండి. ఎప్పుడైనా ఐరన్ చేసుకోవాలి అంటే యూజ్ అవుతుంది, లేకపోతే కంప్యూటర్స్ అవి పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది కదా. సో మల్టీపర్పస్గా అట్లాంటిది అయితే ఒకటి పెట్టించా. అండ్ దీనికి కూడా మనకి ఒక ఫ్రెంచ్ డోర్ అయితే ఉంది సిబిఆర్కి. సో ఫ్రెంచ్ డోర్ నుంచి కూడా మనకి సేమ్ ఇందాక మనకి పూజ రూమ్ నుంచి ఏ లుక్ అయితే ఉందో ఆ లుక్ అయితే కనిపిస్తుంది. ఇంకా మనకి ఇక్కడ మన గార్డెన్ కూడా ఇంకా క్లియర్గా కనిపిస్తుందండి. సో అదొక బెనిఫిట్. సో సిబిఆర్ నుంచి కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి గార్డెన్ పైనుంచి ఇట్లా టాప్ నుంచి ఇట్లా కనిపిస్తుంది, ఒకసారి చూడండి. నేను ఎటు వస్తే అటు వీడియో తీయటానికి రాంబో నాతో పాటు అట్లా తిరుగుతూ ఉన్నాడు. ఇంకా బాల్కనీస్లో అయితే నాతో పాటు అట్లా కూర్చుంటాడండి, అట్లా ఒక్కడే ఏం ఆలోచిస్తాడో ఏమో తెలియదు కానీ ఎంత రమ్మన్నా లోపలికి రాడు. అండ్ ఇది master bedroom. So master bedroom మీకు ఒక్కసారి చూపించేస్తాను. సో మాస్టర్ బెడ్రూము సింపుల్గా ఇది కూడా లైట్ కాంబినేషన్సే తీసుకున్నాము. సో మీరంతా అబ్జర్వ్ చేస్తే లైట్ బ్రౌన్ షేడ్ అండ్ అట్లాగే క్రీమ్ షేడ్ తీసుకున్నాను అనమాట. సో ఆ కాంబినేషన్స్లో మనకి వుడ్ ప్యానలింగ్ ఇచ్చేసి బ్యాక్ సైడ్
అండ్ ఈవెన్ కబోర్డ్స్ కూడా మొత్తం గ్లాస్ అయితే తీసుకున్నాము. చాలా ఈజీ మెయింటెనెన్స్ ఉందండి ఇది. గ్లాస్ మెయింటెనెన్స్ అనుకుంటాం కానీ బట్ చాలా ఈజీగా అనిపిస్తుంది. అండ్ మనకి ఆఫీస్ రూమ్కిను మాస్టర్ బెడ్రూమ్కి ఒక గ్లాస్ డోర్ అయితే పెట్టేసుకున్నాము మధ్యలో. మామూలు డోర్ పెడితే బాగోదు కదా అన్నట్టు. అండ్ ఇది office room. So office room ఇక్కడ మనం కూర్చునే చోట బ్యాక్ సైడ్ టైల్స్ ఇచ్చి ఆ టైల్స్ మీద ఫ్రేమ్స్ పెట్టాము. అండ్ మనకి కూర్చొని ఏదైనా వర్క్ చేసేటప్పుడు బుద్ధుడు కనిపిస్తాడు. అండ్ కొన్ని ఫ్రేమ్స్ అయితే ఇచ్చామండి, కొటేషన్స్ ఉన్నవి. అండ్ కొన్ని అయితే మన పర్సనల్ పిక్స్ అయితే పెట్టామన్నమాట. అండ్ మనకి ఇక్కడ కూడా గ్లాస్ డోరే ఇచ్చాము. ఆఫీస్ రూమ్కి నార్మల్ డోర్ ఉంటే బాగుండదు కదా అని చెప్పి ఇంకా మన గ్లాస్ డోర్ ఇచ్చాము. అండ్ ఈ పర్టికులర్ రూమ్ మల్టీపర్పస్ కింద యూస్ చేస్తాము అనమాట. ఇది ఆఫీస్ రూమ్, అట్లానే హోమ్ థియేటర్ రూమ్ కింద యూస్ చేస్తాము. అండ్ ఈ రూమ్ ఒక్కటే కొంచెం సీలింగ్ డిజైన్ ఇచ్చామండి. అండ్ ఇక్కడ బుద్ధుడు కూడా ఇక్కడ కూడా ఫోకస్ లైట్ అయితే ఇచ్చాము. మీరు ఎక్కడెక్కడ ఫోకస్ లైట్స్ పెట్టుకోవాలి ఏంటి అని చెప్పి ముందే ప్లాన్ చేసుకోండి, లేకపోతే మనకు అస్సలు ఐడియా రాదనమాట. అండ్ చిన్నది ర్యాంబో ఫోటో ఉంటే అది కూడా పెట్టా. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఆఫీస్ డోర్ నుంచి పూజ రూమ్ ఇట్లా కనిపిస్తూ ఉంటదన్నమాట. సో మనకి ఆఫీస్ డోర్ నుంచి మనకి బాల్కనీకి వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. సో ఆఫీస్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత మనకి హోమ్ ఎలివేషన్లో హోమ్ ఎంట్రన్స్లో ఉన్న బాల్కనీ అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒకసారి ఆ బాల్కనీ కూడా చూపించేస్తాం. సో ఇది మెయిన్ బాల్కనీ అండి. సో హోమ్ ఎంట్రన్స్ బాల్కనీ ఇది. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో. సో అంతా కూడా గ్రీనరీ ఉంటుంది, మనకి ఎక్కడా కూడా బిల్డింగ్స్ అవి ఎక్కువ కనిపించవు. దానివల్ల మనకి మంచి లుక్ అయితే వచ్చింది. సో యా ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మీకు అన్ని రూమ్స్లో ఏ రూమ్ నచ్చిందో కూడా నాకు కామెంట్ చేసేయండి. నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను. So thanks for watching my channel. Bye bye, have a nice day.